అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది కొనసాగుతోంది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ఇప్పటి వరకు కూడా మనకు 13 జిల్లాల్లో పూర్తి చేసి మరొక 4 జిల్లాల్లో పంపిణీ అనేది జరుగుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 14 అంటే ఈ నెల చివరి వరకు అనుకోండి, ఈ నెల చివరి వరకు కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతుంది. మరి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను మీ యొక్క రేషన్ దుకాణానికి సంబంధించినటువంటి డీలర్ దగ్గరే మీకు పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు స్మార్ట్ రేషన్ కార్డులను. మరి ఒకవేళ మీరు ఇక్కడ రేషన్ డీలర్ దగ్గర కనుక ఈ స్మార్ట్ రేషన్ కార్డును కనుక పొందలేకపోతే మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్ళి రేషన్ కార్డును తీసుకోవాలి? అలాగే మనకు రేషన్ కార్డు ఉన్న వారికి కొత్తగా ఒక 2 పథకాలు అమలు కాబోతున్నాయి ఈ నెలలో. మరి ఏ పథకాలు అమలు చేస్తారు, ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతోంది అనే విషయాలన్నీ కూడా మనం కంప్లీట్గా తెలుసుకుందాం. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కూడా జరుగుతూ ఉంది కాబట్టి మీరు ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి స్మార్ట్ రేషన్ కార్డులను ఇప్పటి వరకు తీసుకోని వారు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి? కొంతమందికి కొన్ని రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ స్మార్ట్ రేషన్ కార్డు వాళ్ళు ఉంటున్న చోటు కాకుండా వేరొక చోటు ఉంది, అక్కడ లేకుండా ఇక్కడ లేకుండా ఉన్నవారు ఏం చేస్తే మనకి ration కార్డు వస్తుంది? మరి ఒకవేళ పూర్తిగా మీ ration కార్డు రాకపోతే మీరు గ్రీవెన్స్ అనేది ఎలా పెట్టుకోవాలి, ఎవరికి ఫిర్యాదు చేయాలనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా మరే ఇతర పథకాలకు కూడా రేషన్ కార్డు అనేది కంపల్సరీ, మరి మ్యాండేటరీ అనమాట రేషన్ కార్డు అనేది. కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డు చాలా విలువైందని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే చెప్తూ ఉంది. మరి స్మార్ట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి QR code scan చేసి కూడా మనం ప్రతి నెల రేషన్ తీసుకునేటువంటి అవకాశాన్ని కూడా ప్రభుత్వం తీసుకురాబోతోంది. కాబట్టి ఖచ్చితంగా మనకి రేషన్ కార్డు అవసరం. మరి రేషన్ కార్డుకి సంబంధించి మరొక అప్డేట్ని అయితే మనం తెలుసుకుందాం. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఎప్పటి వరకు ఉంటుంది, స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఉంటే ఎలా సరి చేసుకోవాలి, మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డును మనము పంపిణీ చేసేటప్పుడు తీసుకోకపోతే మళ్ళీ ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఒకవేళ పూర్తిగా మన రేషన్ కార్డే రాకుండా ఉంటే ఏం చేస్తే మనకు పూర్తిగా మన రేషన్ కార్డు అనేది రావడం జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు కంప్లీట్గా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే రేషన్ కార్డు ఉన్న వారికి అమలు కాబోతున్నటువంటి పథకాలు ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు పాత రేషన్ కార్డుల స్థానంలో అలాగే కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా దాదాపు 1,46,00,000 మంది రేషన్ కార్డుదారులకు రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తొలుత గత నెల 25 నుంచి 9 జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేశారు. తర్వాత ఒక 4 జిల్లాల్లో పంపిణీ చేశారు. మరొక 4 జిల్లాల్లో పంపిణీ జరుగుతోంది. మరొక 9 జిల్లాల్లో సెప్టెంబర్ 14 నుంచి, అంటే ఈ నెల 14 నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇదంతా కూడా మీకు ఆల్రెడీ తెలుసు. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో చాలామంది ఈ స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోలేకపోతున్నారు. అంటే రేషన్ షాపు డీలర్ దగ్గరే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నాయండి, వాళ్ళ దగ్గరే ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అక్కడ ఈపాస్ మిషన్లో వేలిముద్ర అనేది వేసి మనం ration కార్డు అనేది తీసుకుంటూ ఉన్నాం. మరి ఎవరైనా సరే రేషన్ డీలర్లు పంపిణీ చేసేటప్పుడు మనకు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డును పొందకుండా ఉంటే మీరు ఖచ్చితంగా ఒకసారి మీ యొక్క రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి అడగండి. ఆయన దగ్గరే ఉన్నాయి, మరి సచివాలయాల్లో కూడా లేవు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్మార్ట్ రేషన్ కార్డులు అనేటివి రేషన్ డీలర్ దగ్గరే ఉన్నాయి. మీరు ఎక్కడైతే రేషన్ షాప్ ఉంటుందో మీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి అది కూడా మీ అడ్రస్ అండి. మీ అడ్రస్, మీ ఊరి అడ్రస్ ఎక్కడుంది, మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎక్కడ చేయించుకున్నారనే దాన్ని బట్టే అక్కడే ఆ డీలర్ దగ్గరికే మీకు ఒక రేషన్ కార్డు అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఆ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈ స్మార్ట్ రేషన్ కార్డును అయితే మీరు పొందొచ్చు అనమాట. మరి మీరు ఒకవేళ పంపిణీ చేసే సమయంలో తీసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు, మరొకసారి రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి మీరు స్మార్ట్ రేషన్ కార్డును అయితే పొందండి. వేలిముద్ర వేస్తేనే స్మార్ట్ రేషన్ కార్డు ఇస్తారు. ఒకవేళ మీరు ఈ నెలలో ఆల్రెడీ రేషన్ తీసుకునేసి మళ్ళీ కూడా మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డును కనుక వేలిముద్ర వేసి తీసుకోకపోతే కనుక మీ ration కార్డు అనేది రద్దు అయ్యే ఛాన్స్ కూడా ఉంది. గుర్తుపెట్టుకోండి. ఇది మీరు ఆల్రెడీ వేరొక చోట ఎక్కడో ఒక చోట ఉండి ఆల్రెడీ మీరు ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి రేషన్ తీసుకునేసి ఉన్నా మీరు మళ్ళీ కూడా వెళ్ళి మీ స్మార్ట్ రేషన్ కార్డుకు వేలిముద్ర వేసి తీసుకోవాలి. ఒకవేళ పూర్తిగా మీరు స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోకపోతే ఇబ్బంది పడతారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు, ఈ స్మార్ట్ రేషన్ కార్డును ఖచ్చితంగా తీసుకోవాలి. మరి స్మార్ట్ రేషన్ కార్డు ఉంటేనే మీకు ప్రతి నెల రేషన్ వస్తుంది. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అందడం జరుగుతుంది. కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డును ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు నేరుగా స్మార్ట్ రేషన్ కార్డును అయితే తీసుకోండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ రేషన్ కార్డుల పంపిణీని ప్రభుత్వం అయితే చేపడుతూ ఉంది. ఖచ్చితంగా స్మార్ట్ రేషన్ కార్డును అయితే తప్పనిసరిగా పొందండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. మరి తాజాగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారికి కూడా ఇక్కడ రేషన్ పంపిణీ అయితే జరుగుతూ ఉంది. మరి రేషన్ పంపిణీలో కూడా మార్పులు తీసుకొస్తామన్నారు. మరి ఈ నెలలో వీలు కాలేదు, ఎందుకంటే రేషన్ కార్డుల పంపిణీ జరుగుతోంది కాబట్టి ఈ నెలలో ఇవన్నీ కూడా అమలు చేయలేకపోయాం. మరి వచ్చే నెలలో ఖచ్చితంగా రేషన్ షాపుల్లో కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తామన్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్ కింద కర్నూలు జిల్లాలో ఈ రేషన్ కార్డుదారులందరికీ కూడా ఉల్లిపాయలను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఉల్లికి మద్దతు ధర లేదని చెప్పేసి రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వమే ఉల్లిని కొనుగోలు చేసి ఈ రేషన్ దుకాణాల ద్వారా ఒక్కొక్క లబ్ధిదారుడు ఎన్ని కిలోలైనా తీసుకునేటువంటి వెసులుబాటు కల్పించింది. కిలోకి 14 రూపాయల చొప్పున ఈ యొక్క ఉల్లిపాయలను మీరు ఎన్ని కిలోలైనా కొనుగోలు చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి రేషన్ కార్డు కలిగిన వారు కర్నూలు జిల్లాలో మాత్రమే ఇప్పుడు అక్కడ కనుక సక్సెస్ అయిందంటే మరి రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాల్లో కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అలాగే పాత రేషన్ కార్డుల దారులు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డే ఫైనల్ అనమాట. మీకు ఇంకా ఈ స్మార్ట్ రేషన్ కార్డును అయితే మీరు పొందండి. ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ కార్డు ఉంటే మీకు అనేక పథకాలు వస్తాయి. ఇప్పటికే అమలు చేసినటువంటి పథకాలన్నీ కూడా మళ్ళీ కూడా మీకు అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా లేకపోతే మరే ఇతర పథకాలకు అప్లై చేసుకోవాలన్నా కానీ ఈ యొక్క రేషన్ కార్డు అనేది అవసరం, స్మార్ట్ రేషన్ కార్డు. మరి ప్రభుత్వం దీనిపైన క్లారిటీగా మనకు వివరాలు అయితే అందించింది. మీరు ఒకవేళ ఇప్పుడు మిస్ అయినా కానీ రేషన్ డీలర్ దగ్గర ఉంటుంది మీ కార్డు, వెళ్ళి వేలిముద్ర అనేది వేసి రేషన్ డీలర్ దగ్గర మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఖచ్చితంగా రేషన్ కార్డులను అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపడుతూ ఉంది. మరి పథకాలను కూడా ఈ సెప్టెంబర్ నెలలో 1-2 పథకాలు అమలయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. దీనిపైన ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సింది. ప్రభుత్వం కూడా కొత్త పింఛన్ల పైన కసరత్తులు చేస్తుంది. దీంతో పాటుగా మనకు కొత్త పింఛన్లతో పాటుగా మహిళలందరికీ కూడా మరొక పథకానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే ఈ పథకాలన్నీ కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి పథకాలు మనకు రావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది అవసరం. ఈ ration కార్డు ఉంటేనే మనం ఈ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ సిద్ధంగా ఉంటే మీకు ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడంతో పాటుగా ఆ పథకాలను కూడా అందించడం జరుగుతుంది. మరి కొత్తగా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలన్నా, మీ పిల్లలను యాడ్ చేసుకోవాలన్నా, డిలీట్ చేసుకోవాలన్నా, మరి ఏ ఇతర పనులు చేసుకోవాలన్నా, అడ్రస్ మార్చుకోవాలన్నా రేషన్ కార్డులో వీటన్నిటికీ కూడా ప్రభుత్వం ఆప్షన్ అయితే ఇచ్చింది. మరి ఆప్షన్స్ అన్నీ కూడా ఉపయోగించుకోండి. మరి ప్రస్తుతానికి 365 రోజులు కూడా ఎటువంటి చివరి తేదీ అనేది లేకుండా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి వెంటనే కూడా అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా మీరు రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి, స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకోండి, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నింటినీ కూడా మీరు పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి రేషన్ కార్డులకు సంబంధించి మీకు ఉన్నటువంటి డౌట్లు. ఒకవేళ మీకు ఏదైనా రేషన్ కార్డులో తప్పు ఉంటే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకుని మీ తప్పులను అయితే సరి చేసుకోవచ్చు. మీ పిల్లల పేర్లు కానీ మీ పేరు కానీ ఏదైనా తప్పు వచ్చి ఉంటే కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు, అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీ derangula Mahesh ఛానల్ మీకోసం అందిస్తూ ఉంటుంది. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.